Special person, guest of honour for the today, Chief Engineer Ramji Prasad గారిని తన ఎక్స్పీరియన్సెస్ ఇంజనీర్స్కి, ఎంప్లాయీస్కి మెసేజ్ ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
ఇంతమంది ఇంత నా గురించి ఇంత మంచిగా చెప్పడం నిజంగా నా జీవితంలో మర్చిపోలేనిది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు నా మీద ఇంత మంచి అభిప్రాయం ఉందని. థర్టీ సెవెన్ ఇయర్స్లో I feel I was a successful engineer. మెయిన్గా దీనికి మెయిన్ సక్సెస్ ఏంటంటే I never feel that he is my subordinate or he is my he works under me, నా బాస్. ఇదంతా I did as a team work. అందరూ ఒక టీమ్ లాగా ఏర్పడి ఏదన్నా ప్రాబ్లం వస్తే we used to solve together and execute together. I did uh, a very very hard work. మరి చైర్మన్ గారు కూడా నాకు చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అలాగే మన సచ్చిదానంద్ సార్, మిగతా డైరెక్టర్లు కూడా they used to encourage me. We are very successful in getting quality products to our Genco. Finally everybody has to retire, that that is fixed for everybody. మనం ఎప్పుడు జాయిన్ అవుతామో తెలియదు, కానీ మనం ఎప్పుడు రిటైర్ అవుతాం అన్నది మాత్రం it's fixed. So luckily we got three years extension. So I thank everybody. నా కెరీర్లో నాతో సహకరించిన నా కొలీగ్స్కి, నా పై ఆఫీసర్స్కి అందరికీ ఎంతో ధన్యవాదాలు చెప్తున్నాను. Not but the least నా వైఫ్. వైజాగ్లో ఉన్నప్పుడు I used to go lot of tours. ఆ టైంలో పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళని చదివించుకుంటా. అలాగే కేటీపీఎస్లో చేసేటప్పుడు I used to spend more time in work. రాత్రి ఎనిమిది, తొమ్మిది, పది కూడా అయ్యేది. ఆ టైంలో కూడా వీళ్ళని పిల్లల్ని చదివించుకుంటా, వాళ్ళని ఒక సక్రమైన పద్ధతిలో తీసుకొచ్చి ఇల్లునంతా ఇచ్చేసినందుకు I thank her. So finally I thank everybody for giving me this opportunity, and I will be touch with all of you.